సూళ్లూరుపేట కోటపోలూరు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే పలుమార్లు వైద్య శిబిరాన్ని నిర్వహించినట్టు తెలియజేశారు. అరవింద నేత్రాలయ వారి సహకారంతో నిర్వహించామని తెలియజేశారు. వారి సహకారంతో వచ్చిన రోగులకు కంటి పరీక్షలు నిర్వహించామని, వారిలో ఆపరేషన్లు అవసరమైన వారికి కూడా ఉచితంగా చేశామని చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు సురేష్ రెడ్డి తెలిపారు. రానున్న కాలంలో మరెన్నో వైద్య శిబిరాలను పేదల కోసం జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
కోటపోలూరు గ్రామంలో కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కంటి పరీక్షలు చేస్తున్నారు. యాక్చువల్గా వారి అబ్బాయి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. వారు ఇదే ఊరిలో పుట్టి పెరిగారు. వారికి ఈ గ్రామం మీద ఉన్న ప్రేమ, ఈ మట్టి మీద ఉన్న ప్రేమనే చాటి చెప్తానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం అనేది ఈ రోజుల్లో ఎంతో బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ తన సామాజిక బాధ్యతని చాటి చెప్పడం అనేది ఎంతో గర్వకారణం యాక్చువల్గా. సో ఇలాంటివి ఎన్నో చేయాలని, ఎంతోమంది అవసరమైన వాళ్ళకి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దీనికి కావాల్సిన శక్తి సహకారాలు దేవుడు వారికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనివల్ల ఎంతోమంది పేదలు, దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ వీటికి వెళ్ళలేని వాళ్ళు డెఫినెట్గా చాలా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. దీనివలన కంటి చూపు అనేది మనం యాక్చువల్గా సర్వే నయనం నయనం ప్రధానం అనే సూక్తిలో కన్ను అనేది చాలా చాలా ముఖ్యమైనది. జీవితంలో దేవుడు మనకిచ్చిన ఈ కంటి చూపుని చాలామంది పోగొట్టుకోవటం జరుగుతుంది వాళ్ళ ఈ జీవితంలో. మళ్ళీ తిరిగి చూపు ఇవ్వటం అనేది ఒక గొప్ప వరము. అలాంటి బాధ్యత తీసుకున్న కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు జరుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో ఫ్యూచర్లో చేసి ఎంతోమంది కంటి చూపు లేని వారికి సహకారం అందించగలరని, అలా చేస్తానికి దేవుడు వారికి కావలసిన ఆయుర ఆరోగ్యాలు.
ఈరోజు మా కోగిలి జయరామిరెడ్డి సేవా సంస్థ అరవింద్ తిరుపతి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో కోటపోలూరు హై స్కూల్ ఆవరణలో ఫ్రీ I camp జరుగుతున్నది. ఇప్పటివరకు దాదాపు 120 మంది ఈ సేవను వినియోగించుకున్నారు. అందులో సర్జరీకి అర్హులైన వారిని బుధవారం అరవింద్ వారి హాస్పిటల్ తిరుపతి తీసుకెళ్ళి సర్జరీ చేసి తీసుకొస్తారు. మాకు ఈ కార్యక్రమానికి సహకారాన్ని అందించిన తిరుపతి DEO గారికి, కోటపోలూరు హెచ్ఎం గారికి మరియు మా మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి రమేష్ బాబు గారు, deputy general manager, ISRO scientist ప్రత్యేక అతిథిగా రావడం మాకు సంతోషం. ఆయన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి క్యాంపే మరెన్నో నిర్వహిస్తామని, నిర్వహించగలమని సభగా మీకు తెలియజేస్తున్నాం రానున్న రోజుల్లో.